హాయ్, హలో, వందనం, వనక్కం, నమస్కార్. ఇవాళ నేను వసూలు అనే హారర్ కథని మీకు చెప్పబోతున్నాను. ఈ కథని రాసింది తెలికచెర్ల విజయలక్ష్మి, మీకు చెప్తున్నది భరత్ ఋషి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? 2 రోజుల నుంచి ఈదురుగాలులతో వాతావరణం విసుగును కలిగిస్తోంది. తలుపులు అన్నీ వేసినా సందుల్లోంచి ఈలవేస్తున్నట్లు శబ్దం చేస్తూ గాలి లోపలికి వస్తోంది. 2 రోజుల నుంచి పని మనిషి కూడా రాలేదు. పొద్దున పాలు కూడా రాలేదు. రేపు రాత్రి దాకా తుఫాన్ తీరం దాటదట. భార్యా పిల్లలు బావమరిది కూతురి పెళ్లికని ఊరికి వెళ్లడంతో వాతావరణానికి తోడు ఒంటరితనం బాధిస్తోంది గురుమూర్తికి. తను వెళ్తే చదివింపులు గట్టిగా చదివించకపోతే బాగోదనే ఉద్దేశంతో వెళ్లడం మానేశాను. పిసినారితనం వదులుకొని అందరితో పాటు వెళ్ళి ఉంటే ఇలా బిక్కు బిక్కుమంటూ ఒంటరిగా గడిపేవాణ్ణి కాదు కదా. అయినా తుఫాన్ వస్తుందని నేనేమైనా కలగన్నానా ఏంటి? ఏదో నా కర్మకాలి ఇలా ఒంటరిగా ఇరుక్కుపోయాను అని ఎన్నోసార్లు అనుకున్నాడు గురుమూర్తి. ఫోన్ చేసి ఎవరితోనైనా మాట్లాడుకుందామని అనుకుంటే కరెంట్ లేదు. పోనీ మొబైల్ డేటా యూజ్ చేద్దామంటే నెట్వర్క్ అస్సలు లేదు. పొద్దున్నుంచి ఇన్వర్టర్ మీద ఒక ఫ్యాన్ లైట్ నడుపుకుంటున్నాడు. అది ఎప్పుడు ఆగిపోతుందో తెలీదు. ఒక్కసారి తలుపు తీసి బయటి వాతావరణం ఎలా ఉందో చూద్దామంటే గాలి విసురికి తలుపు తీయడమే కష్టంగా ఉంది. పొద్దున్న వండుకున్న అన్నంలో కందిపొడి వేసుకొని తిన్నాను అనిపించుకొని మంచంపైకి చేరుకున్నాడు. ఇప్పుడేం చేయాలి? ఇంత వేగంగా పడుకునే అలవాటు లేదాయే అనుకుంటూ ఇంట్లోనే ఆ మూల నుంచి ఈ మూలకు తిరుగుతూ కాసేపు కూర్చుంటూ విసుగు పుడుతుంటే టార్చ్ లైట్ చేతపట్టుకుని ఈ వాతావరణంలో ఏదైనా మంచి సస్పెన్స్ థ్రిల్లర్ చదువుకుంటే టైంపాస్ అవుతుంది అనుకున్నాడు గురుమూర్తి. అనుకున్నదే తడవుగా పాత పుస్తకాలు ఉంచిన స్టోర్ రూమ్ వైపు అడుగులు వేశాడు. చాలా రోజులుగా స్టోర్ రూమ్ తలుపు తీయలేదేమో, బిగుసుకొని విడనని మొరాయిస్తోంది. బలం అంతా పెట్టి చేత్తో తోసి చూశాడు. ప్రయోజనం లేకపోయింది. గట్టిగా భుజంతో తోశాడు. ఒక్కసారిగా తలుపు తెరుచుకుంది. ఆ విసురుకి లోపలకు 4 అడుగులు ముందుకు వేయడం, తల మీద ఏదో బరువైన వస్తువు పడటంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. టార్చ్ లైట్ వెలుగులో అదేంటో పరికించి చూసి పాత బట్టల మూటను పక్కకు తప్పించి ఎప్పుడైనా తీరిక ఉన్నప్పుడు ఈ గది శుభ్రం చేయాలి అనుకుంటూ పుస్తకాల షెల్ఫ్ వద్దకు వెళ్ళాడు. తండ్రి అపురూపంగా దాచుకున్న అపరాధ పరిశోధనలు అవి కొనుక్కోవడానికి అమ్మ చేత ఎన్ని తిట్లు తినేవాడో నాన్న అనుకోగానే నవ్వు వచ్చింది గురుమూర్తికి. గురుమూర్తి తండ్రికి సస్పెన్స్ థ్రిల్లర్ నవలలు చదవడం చాలా ఇష్టం. దుకాణంలో బేరం చూడకుండా అపరాధ పరిశోధనలు చదువుకుంటూ బిజినెస్ పాడు చేశాడని భార్యకు కోపం. భార్య ఎన్ని మాటలంటున్నా ఎదిరించి సమాధానం చెప్పేవాడు కాదు గురుమూర్తి తండ్రి. తండ్రి అంత ఇంట్రెస్ట్గా చదివే పుస్తకాలలో ఏముంటుందో అనే ఆసక్తితో 10వ తరగతి పరీక్షలు అయినాక తను ఒక అపరాధ పరిశోధనలు చదవడానికి ప్రయత్నించాడు.
చాలా ఆసక్తికరంగా చదివించే ఆ పుస్తకాలంటే గురుమూర్తికి కూడా అభిమానం పెరిగింది. చదువు, ఉద్యోగం, భార్య పిల్లలతో జీవితం బిజీ అయినా ఎప్పుడైనా పుస్తకాలను చదవడం మాత్రం మానలేదు. తనకు కావలసిన సస్పెన్స్ థ్రిల్లర్ కోసం వెతికాడు. అది దొరకగానే సంతోషంగా తెచ్చుకొని చదువుకోవడంలో మునిగిపోయాడు. 2 గంటల సమయం ఇట్టే గడిచింది. ఇన్వర్టర్ మీద వెలిగే లైట్ కాంతి తగ్గింది. లేచి కొవ్వొత్తి వెలిగించి నిద్రకు ఉపక్రమించాడు గురుమూర్తి. టక్ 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 అని అదే పనిగా వస్తున్న తలుపు శబ్దానికి ఉలిక్కిపడ్డాడు. బయట భోరున వర్షం పడుతోంది. ఆగకుండా ఎవరో తలుపు కొడుతూనే ఉన్నారు. ఇంతరాత్రి ఎవరొచ్చుంటారు? దొంగలా? గట్టిగా ఎవరినైనా అరిచి పిలుద్దామంటే ఇంటికి ఇంటికి చాలా దూరం. ఏం చేయాలి? తలుపు శబ్దం అంతకంతకు పెరుగుతోంది. ఇక తీయక తప్పదనుకుంటూ ఐరన్ రాడ్ చేత్తో పట్టుకుని తలుపు కొంచెం తీసి టార్చ్ వెలుగులో ఎవరో చూడటానికి ప్రయత్నం చేశాడు. నల్లటి కోటు, నుదుటన గుండ్రటి బొట్టు చూస్తూ ఎవరో తెలిసిన మొహంలా ఉందే అనుకుని గురుమూర్తి ఆశ్చర్యపోతుంటే,
ఏంటిరా ఆ చూపు? నేను విశ్వనాథాన్ని పోల్చుకోలేదా? లేకుంటే పోల్చుకొని తెలియనట్టు నటిస్తున్నావా
అన్నాడు ఆ శాల్తీ. నువ్వా విశ్వనాథం? నిన్ను చూసి చాలా రోజులవడంతో పోల్చుకోలేకపోయాను, మరేమీ అనుకోకు అన్నాడు నవ్వుతూ గురుమూర్తి.
ఇక్కడ నిలబెట్టి మాట్లాడుతున్నావు, లోపలికి రమ్మని కూడా అనవా ఏంటి
అంటూ లోపలకు తోసుకుంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు విశ్వనాథం. నిన్ను చూసిన హడావిడిలో ఏమీ అర్థం కాలేదు. వయసు పెరుగుతుంది కదా, మతిమరుపు ఎక్కువైంది. రా లోపలకు. అవును కానీ ఇంత వానలో రెస్ట్ రూమ్లో ఉండకుండా ఇంటికెలా వచ్చావురా? ఏ ట్రైన్లో దిగావు? ఇంతదాకా ఆటో ఏమైనా దొరికిందా అన్నాడు ఆశ్చర్యంగా గురుమూర్తి.
అన్ని ప్రశ్నలు ఒక్కసారే వేస్తే ఎలారా? ఎక్స్ప్రెస్ దిగాను. రెస్ట్ రూమ్కి వెళ్ళాలని అనిపించలేదు. తుఫాన్ వాతావరణం, ఆటో వాళ్ళంతా వెచ్చగా ఉండాలనుకుంటూ ఇళ్లలోనే ఉండిపోయారు. ఆటో దొరకలేదు, నేను నడిచే వచ్చాను
అన్నాడు విశ్వనాథం. నీకు మా ఇల్లెలా తెలిసింది? నువ్వు చాలాసార్లు అడిగావు కానీ నేనెప్పుడూ నీకు అడ్రస్ ఇవ్వలేదే అన్నాడు అనుమానంగా గురుమూర్తి.
మనసుంటే మార్గం ఉంటుంది, అదేం పెద్ద కష్టంరా. స్టేషన్లో నీ పేరు చెప్పి ఇంటి నెంబర్ అడిగాను, వాళ్ళిచ్చారు, వచ్చేశాను
అన్నాడు విశ్వనాథం. గార్డుగా వెళితే ఒంటరిగా ఉండాలి, దయ్యాలు కనిపిస్తాయంటూ కబుర్లు చెబుతూ టీటీగా వెళ్ళి ఎంత వెనకేశావు, ఎంత సంపాదించగలిగావు అని అడిగాడు గురుమూర్తి.
డబ్బు కన్నా హోదా ముఖ్యమనుకున్నాను సార్. ఒక్క బెర్తుంటే చూడండి అంటూ జనాలు వెనకే తిరుగుతూ ఉంటే డబ్బుకి ఆశించకుండా నిజాయితీగా ప్యాసింజర్లకు సీట్లు ఇచ్చినప్పుడు వాళ్ళు చూపించే అభిమానం మర్చిపోలేనిది. ఆ ఆప్యాయతలో కిక్కే వేరబ్బా
అన్నాడు విశ్వనాథం నవ్వుతూ.
ఆప్యాయతలు ఏం చేసుకుంటాంరా, నేను గార్డు ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తూ 1,00,000 రూపాయల దాకా జీతం అందుకుంటున్నాను అన్నాడు కళ్ళెగరవేస్తూ గురుమూర్తి.
అవన్నీ సరేలేరా పీనాసి, ఇంటికి వచ్చిన స్నేహితుడికి కనీసం కాఫీ చుక్క కూడా ఇవ్వవా
అని అడిగాడు విశ్వనాథం. కాఫీ ఇస్తాను కానీ భోజనం మాత్రం అడగకు, ఇప్పుడు వండటం నా వల్ల కాదు అన్నాడు గురుమూర్తి.
కాఫీ ఇవ్వు చాలు
అంటున్న విశ్వనాథంకి ఆ చీకటి వెలుగులో ఎలాగో కాఫీ చేసిచ్చాడు గురుమూర్తి.
డ్యూటీ పూర్తయ్యాక మా చెల్లెలు కూతురు పెళ్లికి వెళ్దామని అనుకున్నాను. ట్రైన్ ఆగిపోయింది. నిన్ను చూసి చాలా రోజులైంది. ఇల్లు స్టేషన్కి దగ్గరే కదా, ఒకసారి చూసిపోదామని వచ్చాను
అని చెప్పాడు విశ్వనాథం. మంచి పని చేశావు అన్నాడు తప్పదన్నట్టు గురుమూర్తి.
ఇప్పుడు నేనొక ముఖ్యమైన పని మీద వచ్చాను. నాకిప్పుడు డబ్బు చాలా అవసరం ఉంది. 10 ఏళ్ల క్రితం నా దగ్గర నువ్వు 1,00,000 రూపాయలు తీసుకున్నావు, గుర్తుందా
అంటున్న విశ్వనాథాన్ని చూసి నవ్వుతూ, అదెప్పటి మాటరా, నువ్వు నాకు డబ్బులిచ్చావని ప్రూఫ్ ఏమైనా ఉందో అసలు? టీటీగా రెండు చేతుల బాగానే సంపాదిస్తున్నావు కదా, నా దగ్గరున్న 1,00,000 రూపాయలే నీకు అస్తమానం గుర్తొస్తాయా? అయినా నువ్వు అడిగిన వెంటనే ఇవ్వటానికి నా దగ్గర ఉండాలి కదా అన్నాడు బింకంగా తప్పించుకునే ప్రయత్నంలో గురుమూర్తి.
నేనింతకుముందు మర్యాదగా 4-5 సార్లు అడిగి చూశాను. ఎప్పుడు ఏదో వంక చెప్తూ మాట దాటేశావు. నీ అంతట నువ్వు ఇస్తావేమో అని ఇన్నాళ్ళు ఎదురుచూశాను. ఇక నా వల్ల కాదు. ఈసారి ఎలాగైనా డబ్బులు వసూలు చేయాలనే సంకల్పంతో వచ్చాను
అంటూ కళ్ళెర చేస్తున్న విశ్వనాథం మాటలకు కొంచెం తడబడుతూ, నీ సొమ్మును అడగటంలో తప్పులేదు, కానీ ప్రస్తుతానికి నా వద్ద లేవు, తర్వాత నా దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇస్తాను అన్నాడు విసుగ్గా గురుమూర్తి.
మర్యాదగా చెప్తుంటే అర్థం కాదా? స్నేహితుడివని చాలా సంవత్సరాలు ఓపిక పట్టాను. ఇప్పుడు ఇవ్వక తప్పదని చెప్తున్నాను, అర్థం చేసుకో
అంటూ మీద మీదకు వస్తున్న స్నేహితుడిని చూస్తుంటే కాస్త భయం వేసింది గురుమూర్తికి. సరే, ఇప్పటికిప్పుడు అంత డబ్బు నా దగ్గర లేదు, నీ అకౌంట్ నెంబర్ చెప్పు, ప్రస్తుతం కరెంట్ లేకపోవడంతో వైఫై పనిచేయదు, రేపు వేస్తాలే అన్నాడు గురుమూర్తి.
ఇది మా చెల్లెలు నంబర్. ఇక్కడ ట్రైన్ ఆగిపోవడంతో నేను పెళ్లికి వెళ్ళలేకపోతున్నాను. ఆమె కూతురు పెళ్లికి డబ్బిస్తానని మాటిచ్చాను. ఇవ్వక తప్పని పరిస్థితి. రేపు చెల్లెలి అకౌంట్లో డబ్బులు పడకపోతే పరిణామాలు భయంకరంగా ఉంటాయి
అంటూ కళ్ళు పెద్దవి చేస్తూ తలుపు తీసుకొని కాళ్ళు గట్టిగా శబ్దం చేసుకుంటూ బయటకు వెళ్తూ చీకట్లో కలిసిపోతున్న స్నేహితుడిని ఆశ్చర్యంగా చూస్తూ, ఎప్పుడూ ఇంత గట్టిగా డబ్బు రిటర్న్ చేయమని అడగలేదు, వీడికి ఇప్పుడేమైంది, ఎందుకు ఇలా అడుగుతున్నాడు, ఎలాగా వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ ఎప్పుడో వచ్చినప్పుడు చూద్దాంలే అనుకున్నాడు స్వగతంగా గురుమూర్తి. తలుపు చప్పుడవడంతో తలుపు తీసి పని మనిషిని చూస్తూ, వర్షం వెలిసిందా అన్నాడు గురుమూర్తి.
వర్షం వెలిసింది బాబు. రాత్రి బురద కాళ్లతో ఎవరు వచ్చారు? వాకిలంతా బురద చేసిపోయారు
అని అడిగింది పని మనిషి. ఎవరో వచ్చారులే, అన్నీ నీకే కావాలి అని విసుక్కుంటూ దీనికి అవసరం లేనిది ఏదీ లేదు అనుకున్నాడు గురుమూర్తి.
రాత్రి ట్రైన్ యాక్సిడెంట్ అయింది. అందరూ ఆ సంగతే చెప్పుకుంటున్నారు. మీకు తెలిసిందా?
అంది పనమ్మాయి.
అరే నాకు తెలీదు, ఏ ట్రైన్కి? అడిగాడు గురుమూర్తి.
రాత్రి 12 గంటల ఎక్స్ప్రెస్కి బ్రేకులు ఫెయిల్ అయ్యాయంట. అది వెళ్ళి గూడ్స్ బండిని గుద్దేసింది.
అంటూ సగం సమాచారం ఇచ్చేసింది పనమ్మాయి. నువ్వు వరండా శుభ్రంగా కడిగేసి పక్క వాళ్ళ ఇంట్లో పనిచేస్తూ ఉండు, నేను స్టేషన్కి వెళ్ళొస్తాను అంటూ డ్రెస్ వేసుకుని స్టేషన్ వైపు బయలుదేరాడు గురుమూర్తి. ఔటర్లో ఆగి ఉన్న గూడ్స్ బండికి బ్రేక్స్ ఫెయిల్ అయిన కారణంతో ఎక్స్ప్రెస్ గుద్దేసిన భయానక దృశ్యాలను చూస్తూ పదుల్లో మరణాలు, వందల్లో క్షతగాత్రులని అందరూ చెప్పుకుంటూ ఉంటే, రాత్రి విశ్వనాథం ఈ ట్రైన్లోనే వచ్చానని అన్నాడు కదా అనుకుంటూ ఎంక్వైరీ చేయగా టీటీ విశ్వనాథం డ్రైవర్ ఆ స్పాట్లోనే చనిపోయారని తెలియగానే, అంటే రాత్రి వచ్చింది అని అనుకోగానే సన్నగా కాళ్లలో నుంచి వణుకు మొదలైంది. పరుగున ఇంటికి వచ్చి తలుపు తాళం తీసి ఖాళీగా ఉన్న కాఫీ కప్పు వైపు చూస్తూ బతికి ఉండగా వసూలు చేసుకోలేకపోయాడు పూర్ ఫెలో, ఇక చచ్చాక మరేం వసూలు చేసుకుంటాడు అనుకుంటూ ఖాళీ కప్పు అందుకోబోయాడు. కప్పు ఎగిరి వచ్చి మొహానికి తగలడంతో సోఫా మీద పడ్డాడు. రాత్రి విశ్వనాథం రాసిచ్చిన ఫోన్ నెంబర్ టీపై మీద ఎర్రటి అంకెలతో బెరుస్తుంటే విశ్వనాథం కళ్లల్లో ఎర్ర జీరలు గుర్తొచ్చాయి. వెంటనే నెట్టాన్ చేసి విశ్వనాథం రాసిచ్చిన అకౌంట్ నెంబర్కి 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేసే పనిలో పడ్డాడు గురుమూర్తి. ఇదండి వసూలు కథ. విన్నారుగా, ఎలా అనిపించింది? నచ్చిందా? మీకేమనిపించినా కామెంట్లో చెప్పేయండి. పనిలో పనిగా వీడియోకి లైక్ కూడా కొట్టేయండి. మళ్ళీ మరో కథతో మీ ముందుకొస్తాను. అంతదాకా సెలవు. ఉంటాం మరి.